Hi friends, good evening. ఈరోజు ఒక కొత్త panipuri డిఫరెంట్గా ట్రై చేద్దాం మనము. ఎక్కడ ఉన్నామంటే కరెక్ట్గా పీలేరు గాంధీ సర్కిల్ నుంచి కడప రోడ్డు. ఒక ప్లేట్కి 8 పూరీలు వస్తాయి, 20 రూపాయలు. వీళ్ళు కూడా ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారనమాట. ఉత్తరప్రదేశ్ కదా, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు. అడ్రస్ వచ్చేసరికి కడప రోడ్, పీలేరు గాంధీ సర్కిల్. కరెక్ట్గా గాంధీ సర్కిల్ నుంచి ఒక 50 మీటర్స్, 50 మీటర్లు ఉంటుంది మెయిన్ రోడ్లోనే. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి భయ్యా, సూపర్ ఉన్నాయి. చిన్న చిన్న పూరి. క్లోజ్గా చూడు. పానీ. तुम्हारा नाम भाई?
నాగేంద్ర కుమార్. నాగేంద్ర కుమార్.
ఎక్కడ చూసి చెప్పు. इधर से ये तो बोले यार.
నాగేంద్ర కుమార్.
నాగేంద్ర కుమార్, యూపీ, ఉత్తరప్రదేశ్, నాగేంద్ర కుమార్. ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని ఇయర్స్ అవుతుంది పీలేరుకి వచ్చి?
8 years.
8 years. 8 సంవత్సరాలు అవుతుంది వచ్చి. 8 సంవత్సరాలు, 8 ఇయర్స్ నుంచి ఉన్నాడంట. ఎట్లుంది బిజినెస్, బాగుందా బిజినెస్?
मेरा नहीं, डैडी थे यहाँ पे पहले, डैडी थे।
ఓకే, బిజినెస్ బాగుందా, డల్గా ఉందా?
డల్.
డల్. బిజినెస్ అయితే డల్గా ఉంది అంటున్నాడు. అంటే ఇతను వాళ్ళ నాన్నగారు ఉన్నారంట, ఆయన లేనప్పుడు ఆయన ప్లేస్ని ఈయన భర్తీ చేస్తున్నాడు అనమాట. ఇది ఎక్స్ట్రానా?
मसाले मिलेला కారం.
ఎక్స్ట్రా కారం మసాలా ఒకటి మళ్ళీ ఇస్తాడు అనమాట.
आई फोन होई मिल रहा है।
సూపర్ భయ్యా, బాగుంది, సూపర్ ఉంది. దగ్గరలో ఉండేవాళ్ళు ఒకసారి ట్రై చేయండి. రేట్ అయితే అడగద్దండి, 20 రూపాయలు. 8 పూరి ఇస్తాడు 20 రూపాయలు. చాలా అంటే చాలా బాగుంది. ఇదేనమాట కరెక్ట్గా అడ్రస్ వచ్చేసరికి చూడండి, గాంధీ సర్కిల్, కడప రోడ్.